Welcome to Azad News. Banswada division లోని నసరుల్లాబాద్ మండలంలోని ఎస్టీ గురుకుల పాఠశాల Principal మాధవరావు గురువారం సమస్యలపై మాట్లాడారు.
పాఠశాలలో వర్షాకాలం వర్షాలకు నీరు పైనుంచి కిందికి ఉరుస్తున్నట్లుగా ఆయన తెలిపారు. పాఠశాల ఆవరణంలో ఉన్న వైటీసీ బిల్డింగ్ తమ పాఠశాలకు కేటాయించినట్లయితే సమస్య తీరిపోతుందన్నారు. అలాగే అలాగే బిల్డింగ్ నిర్మాణంలో నాణ్యత లోపం ఉండటం వల్ల కాంట్రాక్టర్లు సరిగ్గా నాణ్యత లేకుండా డోర్లు పెట్టడం వల్ల డోర్లు సరిగ్గా లేవని, పిల్లలు వాటి ప్లేస్ లో చలికాలం కావటం వల్ల జోరబంతలతో సర్దుబాటు చేసుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ రూంలో చలికాలంలో చలి తీవ్రత ఎక్కువ కావటం వల్ల వారు అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు. స్కూల్కు సంబంధించి బాత్రూంలలో సైతం డోర్లు లేకుండా విద్యార్థులకు చాలా ఇబ్బందిగా ఉన్నట్లు ఆయన తెలియజేశారు. ఈ సమస్యలపై అధికారులు స్పందించి ఎస్టీ గురుకుల పాఠశాల సమస్యలను తొందరగా పరిష్కారం అయ్యేలా చూడాలని ఆయన కోరారు.
ఇది Banswada residential school tribal welfare. నా పేరు మాధవరావు. మా దగ్గర స్టడీ కానీ తిండి కానీ అంతా గవర్నమెంట్ లెక్కల ప్రకారం నడుస్తుంది. కాకపోతే మాకు బిల్డింగు కొద్దిగా కొత్త బిల్డింగే, కానీ కాంట్రాక్టర్ సరిగ్గా దాన్ని కట్టక అంత వర్షాకాలంలో లీక్ అవుతుంది. ఆ డోర్స్ విండోస్ అన్నీ కంప్లీట్గా పాడైపోయినాయి. నేను వచ్చే నాటికే మొత్తం డోర్స్ అన్నీ పలిగిపోయి ఉన్నాయి. ఆ డోర్స్ నాసిరకంగా పెట్టడం మూలంగానే పలిగిపోయినాయి అవి. ఇక ఈ చలికాలం కాబట్టి పిల్లలు బొంతలు కట్టుకొని కొంచెం ఇబ్బందిగానే ఫీల్ ఫీల్ అవుతున్నాం మేము. ఇంకా అకామిడేషన్ సరిపోవట్లేదు మాకు. ఆరు వందల ఎనభై మంది పిల్లలు యాక్చువల్గా ఉండాలి, ఐదు వందల తొంభై ఐదు మంది ఉన్నారు ప్రస్తుతానికి. మా ముందు వైటీసీ బిల్డింగ్ ఒకటి ఉంది. ఆ బిల్డింగ్ ఒకవేళ మాకు ఇస్తే మేము చాలా సఫిషియెంట్గా మాకు సరిపోద్ది. అది ఐడియల్గానే ఉంది ఇప్పటికీ. అక్కడ ఎవరు లేక పాడైపోతుంది. మా పిల్లలకి అది కేటాయిస్తే దాన్ని కూడా మేము యూటిలైజ్ చేసుకొని ఇంకో రెండు సెక్షన్లు కూడా అదనంగా తీసుకురావాలనేది నా ఉద్దేశం. డార్మెటరీస్ కూడా పాపం పిల్లలకి డార్మెటరీస్ అవే, క్లాస్ రూమ్లు అవే కాబట్టి అది చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలకి కూడా. బాగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు పిల్లలు. అందుకని వైటీసీ బిల్డింగ్ కేటాయించమని కోరుతున్నాను.